అలాగే రండి. ఇప్పుడు ఎక్కడ ఇవాళ?
బాగున్నావా నాన్న? ఏది అమ్మేది? శ్రీను
దిగుతున్నా.
కొద్దిగా వెళ్ళేటప్పుడు గాలి కొట్టాలి మన ఇద్దరం.
కొడదామండి. మా ఏం సంగతి, బాగేనా?
ఇద్దరం.
ఏది కలర్ లేదేంది? కలర్ వేయలేదేంది?
ముందే కలరైంది, కలర్ ఉంది. మీరంటే ఇంకా ఆఫీసులో ఉంటుంది కలర్.
ఆల్మోస్ట్ అంతే అనుకోండి.
మళ్ళీ రావచ్చు
అత్తయ్య బాగున్నావా?
మీరు బాగున్నారా?
సూపర్.
సూపర్.
ఏం సంగతులు చెప్పాలా?
ఏం సంగతులు చెప్పాలి. బాగున్నారా? బాగున్నా chandu?
బాగున్నా అత్తయ్య.
పిల్లగాళ్ళని చూసి రాకుండా వచ్చారండి.
ఇంకో మదర్ని వాళ్ళ ఇంటికాడ ఉన్నారు.
మళ్ళీ
మొన్న వెళ్ళాలని ఇంక నేను నైట్ లేట్ అయిపోయిందని.
ఏమివే
మగ్గులేదా?
What excuse me,
వస్తున్న వాళ్ళు గీరపాలు ఎన్నో సోమవారం లేదు. ఇందాక ఫోన్ చేసి వస్తున్నాం.
కొంచెం తీయండి.
గీరపాటి సాయంత్రం
నేను వాటర్
అమ్మో, నవ్వారి మంచం మీద పడుకుని ఎన్ని రోజులైందో.
ఒక నవ్వారు మంచం తీసుకెళ్ళాలి ఈసారి కారు వచ్చినప్పుడు.
అబ్బా
వాటర్ తాగుతారా? శ్రీను
కూర్చోమాయా.
చాలా నిమ్మకాయలు
ఏ నిమ్మకాయలు
తాగుతారా వాటర్? ఏది శ్రీను?
సరిపోతాయిగా, సరిపోవా? చాలా సరిపోవాలి,
ఆమె చెప్పు, నాకు తెలియదు.
వెళ్ళిపోలే, బాగున్నాయి. ఆడ పది పూలు ఉన్నాయి బిదార్లే.
చాలా అయిపోతుంది పని.
ఆడియో మన చెట్టుయా?
నువ్వు కొయ్యాల ఇప్పుడు, అవి కూడా కొయ్యాలి.
మన ఇంటిదే ఉన్నవి
మంచి అందరు కోసం పోతారు.
అవునా?
ఉన్నాయా చెట్టుకి? ఉన్నాయా చెల్లి?
నాటు దోసకాయలు ఇన్ని రోజులు మంచి ఉంచి ఉంచి ఉంచి
బోడకా బోడకాకరకాయలు లేవా? బోడకాకరకాయలు ఉన్నాయా?
ఉన్నాయన్నా నేను కాకరకాయలు.
మన పొలం కాడికి పోతే
బోడకాకరకాయలు తీగలకు వచ్చినాయి అత్తయ్య. ఎటు చెరువుకి వెళ్ళే
కోసుకుంటా. ఇడికి రండి డాక్టర్ గారు.
అది వీడియో తీస్తున్నా.
ఇటు కూర్చుంది రండి.
ఆఫ్ చేయనా?
పండుకున్నారు రాంగ్లోనే
ఎవరు రాలేదు,
మా అత్తగారింటి రాగానే మంచం వేశారు, నవారు మంచం వేశారు కదా, నిద్ర వస్తుంది, ఫుల్ నిద్ర
మంచం మీద.
ఎవరు ఎవరు లేదు.
వస్తుందండి. ఒక గంట పడుకుందా,
yodha మదన్నే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మళ్ళీ నైట్ లేట్ అయిపోయింది, ఇక అక్కడ బయలుదేరి వెళ్దామని.
డాక్టర్ గారు ఇక అప్పుడు పోయిన పోకడ ఇప్పుడు వచ్చారు ఏంది?
మళ్ళీ ఫంక్షన్ చేస్తే వస్తాం.
చీకట్లో వచ్చారు పిల్లగాళ్ళని
ఫంక్షన్ చేయింది ఎందుకు వస్తాం?
పిల్లగాళ్ళని తీసుకొని చీకట్లో వచ్చారు అలా.
చీకట్లో వచ్చారు.
ఏంది అత్తయ్య మా మెండకి పోతుంది, ఏంది అమ్మ ఫోన్
ఎండ కాదు,
అవును,
చేస్తుంది.
ఇందాక నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఎరకాలు అయిపోయింది కలుపు ఇద్దరు అద్దల కద్దలు వెళ్తుంది కలుపు చేస్తాను.
అవునా?
ఫోన్ చేసినావుగా ఇంటికి వచ్చే ఎరకాలు అయిపోయేది ఆ మడి చక్కగా.
మధ్యాహ్నమే వద్దాం అనుకున్నాం, లేట్ అయిపోయింది.
అయిపోయాలి మరి.
అందరికి హాయ్ చెప్పు, బాగున్నాను అడిగి, ఎట్లున్నారు అడిగి.
హాయ్ ఇంకెవరెవరు అట్లా ఉన్న నలుగురు మనమేగా.
కాదు, వీడియో చూసేటోళ్ళు నిన్ను అడుగుతారుగా మామ ఎట్లున్నాను, బాగున్నావు అన్నాడు.
వీడియో తీసేటోళ్ళు
ఇక మా అమ్మ అయితే ఈరోజు కలుపుకి వెళ్ళింది,
హాయ్ చెప్పత్తయ్య.
వీడికి వచ్చినప్పుడు హాయ్ అని
వచ్చేసిందంట ఎండలో.
హాయ్ బాయ్.
చెప్తాడు.
ఇంటికి రమ్మంటే రాలేదు, ఇక మేమే వచ్చినాం మా అమ్మని చూద్దామని.
ఆడికి పోయినప్పుడు ఎగిరి ఎగిరి పెట్టడు.
మా మాయ తీసుకురాడు, మా అత్తని ఎటు తీసుకుపోడు, ఎటు తీసుకురాడు, పొలం పళ్ళకే తీసుకుపోతాడు.
ఇక మా అమ్మని రమ్మని మా అమ్మని రమ్మంటేనేమో ఫోన్ మాట్లాడేటప్పుడు నాన్నకి అంటది, నాన్న నాన్న మాట్లాడంటే అమ్మకి అంటది.
పొలం పనులు
అంటే ఇద్దరు అనుకోరు వద్దామా రావా అని.
ఏంది ముఖమంతా అట్లా కందింది, అసలు అట్లయింది?
ఎండకు పోతుంది, ఎండాకాలం ఎండలాగే ఉంది ఖమ్మంలోనైతే, ఇక్కడ కూడా అట్లే ఉంది అసలు,
ఎండకు పోతుందా?
అమ్మో అసలు ఏంది ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు చూడలే అట్లా ముఖం నేను.
ఫుల్ వేడి.
నల్లబడ్డది.
మొన్న కంట్లో అది అది పడి
తగ్గిందా?
అది కాదు ఎమ్మట పడిపోయింది.
ఈ కంట్లో పడ్డది చాలా మంచిగా కాదు.
ఏంది అట్లా అట్లా రంగు అంతా తల రంగు ఏమన్నా తలకి రంగు వేస్తే పడ్డదా ఏంది?
ఏ ఎండ పోయింది నల్లబడి
ఆ నాటు పోయినాక రెండు రోజులు
నాటుకి
ఎండాకాలం ఎండలాగే ఉంది కదా.
ఏ మరి అట్లా ఎప్పుడు కాలే అంత ఇమ్మర్స్
నల్లగా.
ఇందాక ఎండలోనే ఉన్నాం. మీరు ఫోన్ చేసిన అప్పుడే చాలా
మరి వాళ్ళ ఎండ ఎట్లా
ఎండగా అండ
ఎండకి
కొట్టింది,
తట్టుకోలేకుంటే మేము చేసినాం, మేము అంతే ఉన్నాం.
ఇంకొక ఎంత అంత ఉంది ఆ మళ్ళీ తొక్కుదామని ఉన్నాం.
ఎండ ఎట్లా కొడుతుంది తెలుసు అసలు, ఫుల్ ఎండ కొడుతుంది.
ఇవాళ బాగా కొట్టింది ఎండ కూడా అసలు ఉబ్బకు తట్టుకోలేకపోయినాం.
లేచిన కారణం ఫుల్ ఎండ కొడుతుంది అసలు, అక్కడికి ఇక్కడికి పోతుంది.
ఇప్పుడు ఏదైనా ఇంటికి
తొమ్మిదింటికి పోతే ఇందాక రెండింటి దాకా కొట్టింది ఎండ ఫుల్లుగా.
అటుపెట్టు.
ఇంటికి ఇంటికి పెద్దల్లుడు పెద్ద బిడ్డ నిదానం పదానం ఓపిక ఉండాలా.
ఒకసారి
నేను బెదిరించినా నువ్వు బతిలాడి తెచ్చుకోవాలా.
ఏంటి మాయా, ఏంటి మాయా డైలాగ్ ఒకసారి
ఏంది ఈయన
హాయ్ శ్రీను.
చెప్పు, ఒకసారి డైలాగ్ చెప్పు.
బాధ అసలు సోది.
ఇంటికి పెద్ద బిడ్డ పెద్ద అల్లుడు.
దాని ముందు
ఇప్పుడు నేను బెదిరించినా ఇంటికి పెద్ద అల్లుడు పెద్ద బిడ్డ.
అది కాదు, అది దాని తర్వాత, దాని తర్వాత
ఇక శ్రీను నీకు సొరకాయలు తెస్తుంది మా అమ్మ.
ఇప్పుడు మా అక్కర్లు టక్కర్లు నన్ను అయిపోయినాయిగా. ఇప్పుడు నీ అలిగొచ్చినా నా దేశ పోవాలా.
ఇగో
శ్రీను ఇగో
తీసుకోపో.
నువ్వు కొత్త పెళ్లి కొడుకు అది
సురేష్ సీను చూడు, వాడు అసలు పట్టించుకోవట్లేదండి.
ఒక్క నిమిషం నేను ఫోన్ బిల్డప్ కాదురా, ఇగో సార్ ఫోన్ చెక్కు తిరిగి చూడండి.
చూస్తారా ఎంత బిల్డప్ ఇస్తున్నాడో.
నా మాట అబద్ధం అయితే
ఓ నెంబర్ చూపిద్దరు, ఏదో చెక్కులు చూపిద్దరా.
మర్చిపోయినా.
సొరకాయలు కోసుకొచ్చిందంట.
కాకరకాయలు కోసుకొని రాపు, మా అత్తయ్య పాప ఎండలో కోసుకొచ్చింది.
కోతులు ఉండటం వల్ల బోడకాయలు దొరకటం వల్ల ఆ బుట్టలై
ఇంకా ఆపేసి
దోసకాయలు ఉన్నాయా?
బుట్టలై
ఏ దోసకాయలు ఉన్నాయా?
చూపించుకో నువ్వు.
ఇవి నాటు దోసకాయలు, పచ్చడి ముక్కలు ఊరగాయ పెంచుకుంటారు, ఎంత బాగుంటాయి, పుల్లగా బాగుంటాయి. ఊరగాయ పెట్టేది మా అమ్మమ్మ ఉన్నప్పుడు దోసకాయతోని. వచ్చేసి మా చెట్టు చింత చిగురు అనమాట. నేను వస్తున్నా అని చెప్తే మా అమ్మ అయితే దాచిపెట్టింది. ఒక పావు కిలో అయితే బోడ కాకరకాయలు అనమాట. ఇవి ఫ్రెష్గా ఎటువంటి కెమికల్స్ లేకోకుండా ఫ్రెష్గా ఉన్నాయి బోడ కాకరకాయలు.
మా అల్లుడు ఏం తెలియదు అనుకుంటాడుగా మా మామ. అరటిపళ్ళు తెచ్చిన, ఈ మధ్యాహ్నం పెట్టు, పొద్దున పెట్టు, టిఫిన్ పెట్టు, రాత్రికి అన్నాన్ని పెట్టు.
ఒక పావు కిలో పిందెలు అనమాట బోడ కాకరకాయలు, ఫ్రెష్గా బాగున్నాయి.
అయ్యే తెచ్చిన.
ఇగో మేమైతే స్కూల్కి వెళ్ళే రోజుల్లో దోసకాయని పొట్టు తీసుకొని మంచిగా ఇట్లా కడిగి ఉప్పు కారం పెట్టి సేమ్ జో జాంకాయలు ఎలా తినేవాళ్ళు అలా దోసకాయ ముక్కలు కూడా తినేవాళ్ళం అన్నమాట. అసలు ఎంత బాగుంటాయి ఇలా ఉప్పు కారం వేసుకొని దోసకాయ ముక్కలు తింటే. తీసుకోండి డాక్టర్ గారికి ఒకటి పుల్లగా బాగుంటాయి.
నాటుకాయ అండి అది, నాటుకాయ నాటుకాయ.
మన
నువ్వు తింటావా? దోసకాయ బాగుంది.
బాగున్నాయా శ్రీను? ఇదిగో
పడలేదా? పర్లేదు, ఓకేనే, thank you అన్న. నేను రేపు వచ్చి కలుతా. నాదేందన్న మరి నాది?
ఇదన్నమాట మా చూసా మా గేదెలు. ఈ గేదెలు ఉన్నాయని మా అమ్మ అస్సలు రాదండి. ఈ బర్రెలు కూడా ఎవరికి పడితే వాళ్ళకి పాలు ఇవ్వవు, మా అమ్మకే ఇస్తాయి అనమాట. అట్లా అలవాటు చేసింది మా నాన్న.
ఆ బర్రెని కిడ్నాప్ చేస్తే మా అత్త బయటకు వస్తుంది
ఇక వర్షా వర్షాకాలం కదా, ఎటు చూసినా సరే గ్రీనరీగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి మొత్తం పచ్చగా.
కాదు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తే రాబుద్ది కాదు, హాయిగా పడుకోబుద్ధి ఇది.
ఇగో సన్నజాజి చెట్టు మా నాయనమ్మ వేసినప్పుడు గుర్తని మా ఇంట్లో కూడా వేసి ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంకా ఖమ్మంలో పెద్దగా వచ్చింది.
వెనక ఎంత బాగుందో చూడరా, వీడియో తీస్తే మస్తు ఉంటుంది కదా.
ఇక్కడ చేసుకోవచ్చు కదా సార్.
ఒక సాంగ్ చేద్దామా?
చందుకో మొక్కు నాటుకాయ పొలంలో సత్తయ్యారు.
ఇవి మీరు తిన్నారు చిన్నప్పుడు?
ఏంటి
దోసకాయ ముక్కల్ని ఉప్పు కారం వేసుకుని తింటే సేమ్ జో.
టీ తాగుతాను.
మేము దసరాకు వచ్చినప్పుడు కోస్తారంట మా నాన్న, సాత్తాను ఇప్పటి నుండి అప్పటికి. నాటుకోడి కోడి కోడి పుంజు చూడండి అసలు ఎంత బాగుందో. లక్ష్మక్క బాగున్నావా? ఇక్కడ జున్నుగడ్డ వేసారు, ఇది బర్రెలకు కోసేస్తారు అనమాట, పాలు బాగా ఇస్తుంది. ఇది జున్నుగడ్డ అంటారు.
ఓ తల్లి నీకేరింతలు మా సుందర నీకోసం బాగుందా?
ఇదంతా గ్రీనర్గా ఎంత బాగుంది చూడండి, మస్తుంది.
అప్పుడు ఇక్కడ మనం పొయ్యి పెడితే సేమ్ అరకులో చేసినట్టే ఉంది కదా,
హలో అండి అందరికీ నమస్తే.
అవును
అటుపక్క కెమెరా పెడితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో
ఇంత సిన్సియర్ చేశానంటే
మొత్తం ఇగో ఇక్కడ
అసలు.
సిన్సియర్ చేశాను.
గోరింటాకు చెట్లతో మా అమ్మ వాళ్ళు అయితే తడికెలు కట్టారనమాట ఇంటి చుట్టూ.
కానీ తను మాత్రం ఆ, ఎలా అంటే
మాకైతే గోరింటాకు
అంటే ఆ చెట్టు
అవసరమైనంతసేపు నాతో తిరిగింది.
అమ్ముతున్నారు, పావు కిలో వచ్చేసి ఆడ డెబ్బై రూపాయలు.
అంటే తిరిగిందంటే వేరే ఉద్దేశం కాదండి, ఎటంటే అటు వచ్చేది, ఎటంటే అటు వెళ్ళేవాళ్ళం.
ఆషాఢం కదా గోరింటాకు అమ్ముతున్నారు. ఎటు చూసినా గ్రీనరీగా బాగుంది.
ఎక్కువ పొలాలు ఉంటాయి కదా, పొలాల చుట్టూ అటు ఇటు తిరిగే వాళ్ళం
చూడండి డాక్టర్ గారు, ఇటు ఎంత బాగుంది. ఇటు
బాగుంటాయి,
అనమాట. అంటే వేరే ఉద్దేశం అనుకోమాకండి.
ఇక్కడ ఇక్కడ కెమెరా పెడితే ఎంత బాగుంటుంది కదా.
బాగా సొచ్చుకుంటుంది.
కానీ ఎంత సిన్సియర్ చేశానంటే అంత సిన్సియర్.
కట్ చేసుకో గోరింటాకు చెట్టు. ఇదే yodha వేసింది, ఇది సీతాఫలకాయ చెట్టు కరోనా టైంలో అప్పుడు వేసినాం మేము ఈ లైన్లో మొత్తం మొక్కల్ని.
అసలు ఇక్కడ ఎంత వ్యూ, అక్కడ ఉండి సీన్ ఎంత బాగుందో అసలు వ్యూ.
ఫోటో తీయొచ్చు కదా,
ఈసారి
ఫోటో తీస్తున్నా
తీయట్లే కానీ అసలు ఫోటో తీయలే.
ఈసారి ఒక ముగ్గురు మేళగాలను పెడతా.
దోసకాయ yodha
ముగ్గురు మేళగాలను పెట్టి సీన్కి పెళ్లి చేద్దాం.
సరే గే గేదెకి పెళ్ళి చేస్తావా?
గేదెకి దండలు గిండలు వేద్దాం.
టూ డేస్ హాలిడేస్ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ పొయ్యి పెట్టి ఇక్కడ వంట చేస్తే ఈ గ్రీనరీ మస్తు పడిద్ది వీడియో.
ఇంత మంచిగా చూసుకున్నారు మా మమ్మీ డాడీ మంచిగా చూసుకున్నాను.
అవును అసలు ఎంత బాగుందో
వస్తుంది
వేప చెట్టు నీట్గా
ఏముంది
వ్యూ, వ్యూ ఎంత బాగుందో.
ఉప్పు కారం పెట్టుకుంది.
ఉప్పు
హలో అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే మేము మా అత్తయ్య వాళ్ళ మా మామయ్య వాళ్ళ ఊరు వచ్చాము, పింజరమడుగు. అత్తయ్య రాతయ్య.
రామ్మ.
సో మా సునీత
హలో అండి, అందరు ఎలా ఉన్నారు?
సార్, పడలేదంట సార్ అమౌంట్,
కలవరించింది వాళ్ళ అమ్మని చూడాలి చూడాలి చూడాలి
నిన్నటి నుండి ఇవాళ కుదిరింది మళ్ళీ.
అమౌంట్ పడలేదంట.
చూడాలి చూడాలి అని చెప్పేసి. ఇగోండి మా అత్తయ్య పాపం పొలం పల్లికి వెళ్ళి ఇప్పుడే వచ్చిందనమాట.
అయ్యే ఉన్నాయంట.
మా అత్తయ్య గారు కనిపిస్తున్నారు, అంతా గ్రీనరీ వెనక్కి కనిపిస్తుందా,
ఎండకి వెళ్తుంది పనికి.
మరి మాకు బట్టలు
మా ఇంట్లో వచ్చి ఉండండి, పనికొద్దు ఏమొద్దన్నా కూడా రావట్లే.
అదేలేనా
మా నాన్న పల్లెటూరు వదిలిపెట్టి రాడంట, ఎన్ని రోజులు ఉన్నా ఇక్కడే ఉండాలంట.
నేను నేను అదే అన్నా, మీరు అది స్క్రీన్ షాట్ నాకు తీసి పంపరా కానీ సరే మామూలుగా అడుగుదామని నా మామూలుగా
వినిపిస్తుందో లేదో మా అత్తయ్య మా అత్తయ్య అనమాట. చూడండి ఎట్లా అయిపోయిందో, ఇప్పుడే పొలం పని నుంచి చేసి వచ్చిందంట అండి.
అయిపోయింది.
ఏ గ్యారంటీ కాల్
ఇది ఇంత అమౌంట్ చూపిస్తుంది.
గ్యారంటీ కాదు
నల్లపడ నువ్వు మీరే నల్లబడతారు ఒక్క రోజుకి మంచిగా.
మా అత్తయ్య బోడకాకరకాయ నువ్వు వండుకొని తినొచ్చుగా, మా కోసం ఎందుకు దాచిపెట్టినావు?
బిడ్డని ప్రేమ, అల్లుడని అల్లుడని ప్రేమ,
బిడ్డని అల్లుడని
ఆగా చెప్పు, నీతో గుద్దుతా చెప్పు అత్తయ్య.
అల్లుడని
బిడ్డ అని అల్లుడని పంపిస్తారు పిల్లగాలకు.
పంపించను.
పంపించింది అనమాట.
తినే తినేది
చింత చిగురు, సొరకాయలు,
నిన్న
తినేది కాకే.
చిగురు సీను చిగురు ఉందంట ఇక్కడ కోసుకొస్తావా? చాలా ఉందంట.
మా మామయ్య, మా అత్తయ్య, మా
నిన్న ఆగాగు
లే
వదినే, మా అన్నయ్య
నువ్వు
బామ్మోహన్ చేసినట్టు చేస్తాను, గాడిద చేసినట్టు చాలా
చిన్నపిల్లలాగా చూడండి ఎట్ట పూసుకుంటుందో మొత్తం గింజలన్నీ.
ఇగో నిన్నేమో మా సురేష్ మా ఇంటికి వచ్చాడండి.
అక్కడ జరుగు అత్తయ్య, దూరం దూరం జరుగుతావు, నీ బిడ్డ పక్క జరుగు, కెమెరాలో కనపడు ఆ వీడియోలో.
నిన్న కంచి కంట నిన్న మా సురేష్ వాళ్ళు వచ్చారు. నిన్న సురేష్ అను మా లక్ష్మిక వచ్చింది. నిన్ననే వెళ్దాం సైన్ అక్కడ వెళ్దాం అనుకుంటేనేమో ఇంకా కార్ లేదు, నిన్న కుదరలేదు రావడానికి.
కార్ లేదు, ఎండకి రాలేకపోయినావు.
నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, సో అందుకని ఈ రోజు అయితే రావడం జరిగిందనమాట. అతే హాయ్ చెప్పండి అందరికి.
లేదు లేదు
సో మా మామయ్య మీరు చూసే ఉంటారు, చాలా ఫన్నీగా మాట్లాడతాడు.
వెళ్ళండి.
పెళ్ళయి ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మా మామయ్య మాతో ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటాడు అనమాట. సో మా ఇన్ నేను మా సొంత ఇంటికి వెళ్తే ఎట్లుంటానో మా అత్తమామల ఇంటికి వచ్చినప్పుడు అందే ఉంటాను. ఇలాంటి అత్తమామలు దొరకడం నాకు పూర్వజన్మ సుకృతం. చాలా నువ్వు చెప్పన్నట్టు చెప్పిన అదృష్టం.
అదృష్టం
ఏం చెప్పినట్టు చెప్పిన, ఏం చెప్పినట్టు చెప్పిన.
నువ్వు చెప్పిన కాదు అన్నయ్య, ఇక్కడ బ్లర్ అవుతుంది వదిన, అత్తయ్య మొహం మంచిగా అవుపడట్లే.
లొక్కు క్లిక్ చేయి, టచ్ చేయి, కలరే.
కలరై.
ఒక్క నిమిషం ఆగు. బా నేనంట
ఏంటి?
సీన్ కలర్ వచ్చింది కదా,
ఐదు రోజులు ఉండుంటా.
అవును, మా అత్తయ్య ఎండకు పనికి వెళ్తుందిరా, అందుకని అట్లా ఉంది కాదు.
వారం రోజుల నుండి కలర్ వచ్చిండు. కానీ మా అమ్మ చేసినట్టు పని ఎవ్వరు చేయలేరు.
నేను ఎండకే తిరిగేది బండి మీద.
ఎండకి వానకి రఫ్ అండ్ టఫ్ ఉంటది.
నేను చేస్తాను అంటున్నాను.
మనమైతే ఉండలేము కూడా ఎండకి వానకి.
హలో అత్తయ్య, హలో మావయ్య, ఓ మాట్లాడుతున్నాను, మాట్లాడు.
కొద్దిసేపు ఎండ కొడితే అమ్మో అంటాం. మాట్లాడు మాట్లాడ.
మళ్ళీ దసరాకి
ఏంది మా దసరా బుల్లెడు మావ, ఏంది ఏమీ లేదేంది? యాత్ర ఎప్పుడు కలర్ ఎత్తరు, అల్లుడు వచ్చినప్పుడే కలర్ ఎత్తరు.
ఏయ్ కలర్ కాదు అసలు ఇట్లా ఇట్లా బట్టే తీస్తాడు, ఇట్లా బట్టే తీసి ఇంకా డిలీట్ చేస్తాడు.
ఈ దసరా పండుగ వస్తుంది అప్పుడు యాత్రగా.
అది చూసుకో.
ఏంటి అట్లా చేసి షార్ట్లు వేసిండు, టీ షర్ట్లు వేసిండు. ఏ ఫోను
మరి ఏమనుకున్నావు? లుంగి అనుకున్నావు, లుంగి కింద ఫోన్ కూడా ఉంటుంది మా మామయ్యకి.
బాగున్నావక్క?
అదే
మంచి
బాగున్నా రాంబాబు, బాగున్నా రాంబాబు.
బాగున్నావా?
బాగున్నాడు రాబాబు, నా బాగేనా?
ఏయ్ ఏ రాంబాబు ఏడుండు? హాయ్ రాంబాబు, హాయ్ చెప్పు మా మా వాళ్ళందరికీ.
చూడు, తునీలో డాబా మీద బండి ఎత్తా అంటే మేము పెంకుటిల్లు మీద బండి ఎత్తున్నాం కూరగాయలు.
రాంబాబు వచ్చిండు. ఏ ఏది చెట్టు
చూడుతో పైన అవి అదేంది చెట్టు.
ఓహో, వాళ్ళ చిన్న బిడ్డ గురించి చెప్తుండు. తునిలో సరస్వతి ఉందన్నమాట, చెల్లి చేతి వంటలు, అందుకని చెప్తున్నా అనమాట.
క్యాప్సికము, పచ్చిమిర్చి, టమాటా, అన్ని, దోసకాయ.
అన్ని వేసింది అనమాట, అందుకని గుట్ట మీద అది ఇంటి మీద పెంచుతున్నా అంటుండు.
గొట్ట వస్తుంది నీకు, నీకు గొట్టే వస్తుంది.
రమణ గుట్ట
వదిన నువ్వు కొట్టడం మానవదినే. అగో చూడే, నీ మాట ఆట అంటే చాలు.
నీ మాట్లాడితే వస్తుంది.
అసలు ఇక్కడ కూడా ఈ ఊర్లో కూడా వదిలిపెట్టట్లే నువ్వు.
ఏందే
అగో
ఆయన ఏది మాట్లాడితే పాసామాలు వస్తారు వాళ్ళ ఇంటి ముందు కూడా.
మాట అత్తయ్య.
బర్రకి పూజ పెట్టిద్దంట.
బర్రెకి పో అది గేదంటే సీనికి మాలా ఇస్తాం చూసుకో.
ఇంకో ఇవైతే దసరాకు వస్తాయి అన్నమాట కోతకి. పెంచుతుంది.
ఇది చూడు, ఇటు పెట్టా కెమెరా.
ఎప్పుడు నాటుకోళ్ళు ఉండే ఇప్పుడు లేవు.
నీ పెండు చూడు,
ఇంటికి వచ్చిన అల్లుడితో ఇది చేపిస్తుంది నాకు వదిన అత్తయ్య.
తీస్తున్నాను కానీ
మరి పాలు పోయాలి మరి.
అల్లుడు అనుకోలేదు, నిన్ను కొడుకు అనుకొని చేపిస్తుంది పని, అర్థమవుతుందా?
నీ నీకు పెండు లాంటిది.
అమ్మ
కాలింది అత్తయ్య కొంచెం ఇట్లా ఇట్లా నొప్పి నేను దెబ్బ తగిలిందా మరి?
అంటే
ఎందుకు ఇట్లా వణుకుతున్నా, ఇట్లా బెంకుతున్నావు?
మోకాలకు నొప్పి
మోకాలు నొప్పులు వచ్చినాయి. పనికొద్దు ఏమొద్దు, మన ఇంట్లో వచ్చి ఉండమంటే ఖమ్మంలో ఉండట్లేదు. ఈ ఇల్లు ఈ బర్రెలు వదిలిపెట్టుండి లాగా.
ఓ నా మొహం వండుతుంది. దోసకాయ ముక్క తిన్నగా
ఓ అమ్మా, అదే చేయి కడుక్కోకుండా
చేయగలుగుకోలేదా?
అదొక లెక్క.
మొహం కడుక్కుండా ఎందుకురా అంత తొందర మరి? సో ఇదన్నమాట అండి. Thank you so much for watching. మళ్ళీ వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాము.
ఇది ఈ పెంట వేస్తే మంచి కూరగాయలు మొలుస్తాయి, మంచిగా
బాయ్.
నవ్వదదే
వస్తాయి పెంట.
ఎరువు
కొన్ని ఎరు ఎరు
నేనే చెప్పా ఇంటి దగ్గర తీసుకెళ్ళేస్తే బాగా బాగా చెట్లు మంచి కూరగాయలు వస్తాయి, చెట్లు కూడా మంచిగా ఉంటాయని. మట్టి అదే పెంట, బర్రె పెంట వేస్తే మంచిగా వస్తాయి చెట్లు.
అదే
నీళ్ళు కొట్టలే.
ఓ కూరగాయ గింజలు మర్చిపోయా, తమ్ముడికి ఇచ్చాను నిన్న కొన్ని పెట్టమని నేను.
నీ నిమ్మ చెట్టు, ఈ చెట్టు నాయనమ్మ వేసిన చెట్టు
మా నాయనమ్మ వేసిన చెట్టు ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి, పూలు కోసుకున్నా కొన్ని తిని పూలు.
పది సంవత్సరాలు సన్నజాజి.
సన్నజా చెట్టు.
వదినకొక పువ్వు, అత్తయ్యకొక పువ్వు,
ఇది మా నాయనమ్మ ఉన్నప్పుడు వేసింది, మా నాయనమ్మ లేకపోయినా ఈ చెట్టు ఎప్పటికీ గుర్తుంటుంది తెలుసా.
నానమ్మ.
డాక్టర్ గారు ముగ్గురు మూడు పిరికెళ్ళకి వస్తే మీకు సరిపోయింది.
సత్తయ్య గారి ఇంట్లో పోతావా? చెట్టు స్కూల్ వల్ల
అన్న దీంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా పెట్టాలన్న? ఇది వీడియో తీసినగా కాదండి, ఎటంటే అటు వచ్చే.
సత్తయ్య గారి.
సాంగ్ పెట్టండి, ఇది రావైదా మా అమ్మ నేను మా నాన్న ఉంటాం, సాంగ్ పెట్టండి, మాకు కూడా రీల్ పెట్టుకుంటాం.
సరే గ్రీన్.
ఏంటి ఇవన్నీ మా కోళ్ళు చూసారుగా, పల్లెటూరు వాతావరణం పచ్చగా అసలు ఎంత బాగుందో. వర్షాకాలం కదా, అసలు చుట్టూ గ్రీనరీగా ఎంత బాగుంది. ఇవి మా గేదెలు. ఇక్కడ ఇవి ఈవినింగ్ ఆంగ్లో వస్తవి, బిళ్ళగన్నేరు పువ్వులు అంటారు ఇవి. ఇది మా ఉప్పలమ్మ గుడి, ఇది సీతాఫలకాయ చెట్టు, ఇదే మా చింత చెట్టు. వాన చింతకాయలు వచ్చాయండి చూసారు కదా, మళ్ళీ పప్పులో వేసుకోవడానికి బాగుంటాయి వాన చింతకాయలు. మల్లెపూలు అండి ఇవి అయితే మొన్న దాదాపుగా ఐదారు కేజీలు పువ్వులు పూసాయి. మా చెల్లి వాళ్ళు మొన్నటి వరకు ఉన్నారు, ఏ జూన్ వరకు ఉన్నారు. ఒక కనీసం ఒక ఐదు కేజీల పువ్వుల వరకు పూసాయంటండి. వీడియోలో నాకు చూపించేది. ఇది వచ్చి మా నిమ్మ చెట్టు, మా నాయనమ్మ ఉన్నప్పుడు వేసింది నిమ్మ చెట్టు. అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, అసలు ఫుల్ రసం వస్తుందండి. ఇంకొక నెల అయితే మంచిగా పాకానికి వస్తుంది. ఎప్పుడు నాకు నిమ్మకాయ పచ్చడి పంపిస్తుంది మా అమ్మ, నాకు ఇష్టమని. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, అన్నీ నిమ్మకాయలు ఫుల్గా ఉన్నాయి, అన్నీ నిమ్మకాయలే. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ చెట్లు ఇవన్నీ ఉండేవి. ఇదైతే గిన్నె పళ్ళు చెట్టు అనమాట. గిన్నెకాయలు కూడా వచ్చాయి, అన్ని పిందెలే పైన ఉన్నవి. నిమ్మ చెట్టు, ఇంకా గోరింటాకు చూడండి బాగా పండిద్దండి గోరింటాకు. అసలు ఇట్లా తడికెల్లాగా పెట్టేసుకున్నారు గోరింటా చెట్టుని. సీతాఫలకాయ చెట్లు, మా గేదెలు.
మొత్తం చుట్టూ గ్రీనరీ అండి, అసలు స్వచ్ఛమైన గాలి, అసలు డిస్టర్బెన్స్ లేకుండా. ఇంకా మందార పువ్వులు చూడండి, ఇవి క్రీమ్ కలర్ మందార పువ్వులు, పూజకైతే ఇవే వాడింది. చెట్ల నిండా పువ్వులే. ఇక్కడ చెట్లు, ఇవన్నీ మా కోళ్ళేనమాట.
పట్టేదిరా
ఇప్పుడు మా ఆవిడ పుట్టింటికి వెళ్ళి కూరగాయలు వెళ్ళి అవి తీసుకొస్తుంది.
అలాగే మేము వెళ్ళేసరికి ఇరుగుతే వద్దులే,
రేపు మా పిల్లలు కూడా మీ ఇంట్లో పంపించాలి.
ఇక వద్దులే ఉంచుకొని. మళ్ళీ నేను ఇంటి దగ్గర గేదె పాలు అయిపోతూనే ఉన్నా, లేట్ తిరిగిపోయింది మొన్న.
వద్దు, పాలు వద్దులే అత్తయ్య.
నేను నుండి మళ్ళీ నేను పోయేసరికి ఇంటికి పన్నెండు అయిద్ది.
ఎందుకు ప్రజెంట్ ప్రజెంట్ ఏంటి
పప్పులు వేస్తారు, పచ్చిమిరపకాయలు వేసి తొక్కి తాలింపు వేస్తే మస్తు ఉంటుంది.
పప్పు చింతకాయలు భలే ఉంటాయండి టేస్ట్.
దీంట్లో ఉప్పు కారం వేసుకొని తినేవాళ్ళం చిన్నప్పుడు.
అవును, yodha తీసుకురా, తింటుంది.
ఇంకా అక్కడ ఉండే టమాటా అక్కడ ఉండే మీ జేబులో వేసుకోండి.
అమ్మ మధు వాడు తిడుతున్నాడు పాసుంటా.
పారా అన్నయ్య బో చింతకాయలు భలేగుంటాయి, దీంట్లో ఉప్పు
పప్పు రే యోధాకి
yodha కంటే నువ్వు
బా నేను బాగుంటాయని చెప్పిన కానీ నేను తింటా అని చెప్పట్లేదు.
ఎందుకు చెప్తున్నా బాగుంటావు అని చెప్పొద్దు అట్లా నువ్వు.
నాకు అందట్లే, లేకపోతే కోసిచ్చేటోని. దా ఫోన్ చేస్తుంటా.
అయినా దగ్గర ఉన్నది వేరు, దూరం ఉన్నది ఉన్నది. కొంచెం దగ్గర ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళాను, ఎప్పుడన్నా రావాలన్నా అర్జెంటుగా రాలేము అనుకున్న పరిస్థితుల్లో. సో కానీ కొంచెం దగ్గర ఉంటే వారి నెలకు ఒకసారి నన్ను మా అమ్మ చూసేది, నేను మా అమ్మని చూసేదాన్ని. కొంచెం మా అమ్మని మిస్ అవుతున్నా, అలానే మా అన్నసారం అమ్మని కూడా మిస్ అవుతున్నా. ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటా. ఇంక మళ్ళీ ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, వచ్చినప్పుడు మా తాతయ్యని మా అమ్మని తీసుకొని వస్తాము. ఓకేనండి. ఎంతైనా ఆడపిల్లకి పుట్టిల్లు అదొక ఆనందాన్ని ఇస్తుంది. భర్త ఎన్ని పెట్టి ఎన్ని చేసినా సరే పుట్టిల్లు పుట్టిల్లేనండి ఎప్పటికైనా.
పుట్టింటికొచ్చిన సునీతమ్మ మీ అమ్మ ఏం పెట్టిందో చెప్పమ్మా.
మా అమ్మ చింతపండు వేసి రోట్లో నూరిన టమాటా పచ్చడి అన్నం కలిపి పెట్టింది, కార్లో అందరం తింటాము.
నవ్వత్తయ్యా.
అలానే చింత చిగురు, నిమ్మకాయలు, సొరకాయ, కాకరకాయలు. సో ఆడపిల్ల ఒకప్పుడు అల్లారు ముద్దుగా పెరిగిద్ది ఆడపిల్ల, తర్వాత ఒక ఇంటి ఆడపిల్ల అయిన తర్వాత ఒక ఇంటి కోడలు అవుతుంది, తర్వాత బాధ్యతలతో ఉంటుంది.
దోసకాయలు ఊరు పడిద్ది, ఇటు పట్టుకో. తెగిపోయాను.
కాబట్టి అన్ని సందర్భాలలో పుట్టింటికి రావటం కష్టం. కాబట్టి మా అమ్మని చాలా మిస్ అవుతున్నా.
లే, ఎందుకు ఏడ్చేది?
అయ్యో ఎందుకు ఏడుతున్నావు ఓ అమ్మా.
ఎందుకు ఏడ్చేది? మేము నన్నాలే వాడికి మంచిగానే జరిగింది, ఎందుకు ఏడవాలి?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా పాప మోదిన సెంటర్.
ఎందుకు ఏడ్చేది?
ఇంకొకటి ఏంటంటే అమ్మ ఉన్నప్పుడే పుట్టిల్లు ఉంటుంది, తర్వాత పుట్టిల్లు అనేది ఉండదు.
లేదా
ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తమ్ముళ్ళైనా అన్నలైనా చూసుకునే పరిస్థితిలో ఉండట్లేదు. సో మా అమ్మ వాళ్ళందరినీ చూసుకుంది కాబట్టి నేను కూడా ఉన్నన్ని రోజులు అందరినీ చూసుకోవాలనుకుంటా.
ఎందుకు ఏడ్చేది?
మీ అమ్మ ఏడుతాడు, నేను ఎందుకు ఏడుస్తున్నావు?
కానీ ఆడపిల్ల ఒక ఇంటి కోడలైన తర్వాత బాధ్యతలు ఉన్న వల్ల పుట్టింటికి కొంచెం రావటం దూరం అవుతుంది. సో నేనైతే రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేసి తిన్నవా లేదా అని ఎప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటా.
అలానే మా వదినకి అమ్మలేదు కాబట్టి మంచి చెడులకి మా వారు బిజీగా ఉన్నా సరే మా వదినకి కూడా ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, తిన్నవా లేదా, పరిస్థితి ఎలా ఉంది ఏంటని కనుక్కుంటా. సో ఆడపిల్ల కోరుకునేది ఏంటంటే పుట్టింటి నుండి.
ఏడవకు నువ్వు, ఎందుకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడక ఊరికే.
ఏడవకు, నీకెందుకు, మేము నీకు లోటు ఏం లేదు అట్లయినా నీకు తమ్
కానీ అమ్మ ఉంటేనే ఆ పుట్టిల్లు అనేది ఉంటుంది. ఎందుకంటే మా వదిన చూస్తుంది కాబట్టి పాపం మా వదిన కూడా చాలా ఫీల్ అవుతుంది. అమ్మ నాన్న ఉంటే ఒక పుట్టిల్లు ఉండేది. ఎంతైనా తమ్ముళ్ళైనా మరదళ్ళైనా చూసుకున్నది వేరు, అమ్మ నాన్న ఉండి చూసుకునేది వేరు.
అది చెయ్యి మా ఫోను.
ఎన్ని గొడవలు ఉన్నా సరే అమ్మా నాన్నలకి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి, తిన్నవా లేదా అడగండి, వీలుంటే వచ్చి చూసి వెళ్ళండి, అర్థమవుతుంది అంతే. సో నేనైతే ఇన్ని మంచి విషయాలన్నీ మా అమ్మతోని మా అమ్మమ్మతోని నేర్చుకున్నా కాబట్టి నేను అందరితో ఉండగలుగుతున్నా.
చెయ్యి మా చెయ్యి.
ఫోన్ అంటే చెప్పు, ఫోన్ అంటే.